అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమ. శ్రీ తాడేపల్లి రాఘవ నారాయణ చందోలు శాస్త్రి గారు ఇంట్లో ఒకసారి గాజులు అమ్మేబండి వాడు వచ్చాడు. ఆ ఇంట్లో సుమారుగా పది మంది ఆడవాళ్ళు అందరూ వచ్చి గాజులు తీసుకొని తొడిగించుకొని వెళ్ళారు. పది మంది గాజుల లెక్క ప్రకారం డబ్బు లెక్క కట్టి గాజులు అబ్బాయికి ఇచ్చారు. కానీ వాడు పదకొండు అని అంటాడు, వాళ్ళు పది మంది అంటారు. ఈ లెక్క తేలలేదు. ఒక చిన్న పిల్లకి ఇచ్చాను అని వాడు అంటాడు. వాళ్ళేమో మా ఇంట్లో ఎవరు చిన్నపిల్లలు లేరు, అందరూ పెద్దవాళ్ళే అని వాళ్ళు అంటారు. ఈ గొడవకు శాస్త్రి గారు లేచి లోపల నుంచి వచ్చారు. విషయం తెలుసుకున్నారు. లేదు అయ్యగారు, ఒక చిన్నపిల్ల లోపల నుంచి వచ్చింది, గాజులు వేయమని గొడవ చేసి వేయించుకొని వెళ్ళింది అని గాజుల అబ్బాయి అన్నాడు. అప్పుడు వారికి అర్థమయ్యింది. కళ్ళనీళ్ళతో శాస్త్రి గారు అన్నారు, ఇచ్చేయండి డబ్బులు అని. ఆ పదకొండవ చిన్నపిల్ల ఎవరో కాదు, ఎనిమిదేళ్ళ బాల త్రిపుర సుందరి. నా చిట్టి తల్లికి గాజులు వేసుకోవడం ఎంత ఇష్టమో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.